Gundeninda Gudigantalu serial September twenty seven ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనోజ్కు కూపన్స్ దొరుకుతాయి కదా, అవి తీసుకొచ్చి హడావుడి చేస్తూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్లో కూడా ఆ రచ్చ కొనసాగుతూ ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మనోజ్ జాబ్ చేస్తున్నట్లుగా రోహిణిని నమ్మించడం కోసం పార్కులో దొరికిన కూపన్స్ తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాడు. మనోజ్ ఆఫీస్లో ఇచ్చారని చెప్పి అబద్ధం ఆడతాడు. కొడుకు అబద్ధం ఆడని తెలుసుకున్న ప్రభావతి, రోహిణి అమ్మ మా కొడుకు కాఫీ తీసుకురమ్మా అని చెప్పి పక్క పంపించి, అయినా జాబ్ లేకుండా కూపన్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చావురా అని చెప్పి మనోజ్ నిలదీస్తుంది. అమ్మ ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాను, అక్కడ నాకు నాలుగు డిగ్రీలు ఉండడంతో జాబ్ ఇవ్వలేమని చెప్పి కూపన్స్ ఇచ్చారని చెప్పి వాళ్ళ అమ్మకు కూడా అబద్ధం ఆడతాడు. ఈ అబ్బాయి సీరియల్ అంతా అబద్ధం ఆడుతూనే ఉంటాడేమో, మరి డైరెక్టర్ గారు అలా రాసుంటారు, చూద్దాం. ఇంకా మనోజ్ రో మనోజ్ అను వాళ్ళ అమ్మగారు మాట్లాడుకుంటుంటే అప్పుడే బాలు వింటాడు. అప్పుడే లోపలికి వస్తున్న బాలు వింటాడు. ఇంటర్వ్యూకి వెళ్ళావా, ఈ జాబ్ కూడా పోయిందా అని మనోజ్ నిలదీస్తాడు. అప్పుడే రోహిణి వచ్చి షాక్ అవుతూ ఉంటుంది. జాబ్ ఏం పోలేదు, ఇంతకంటే బెటర్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు మనోజ్. మరి ఈ అబ్బాయికి ఎప్పుడు బయట పెడతారో ఏంటో తెలియదు. ఇంతకంటే బెటర్ జాబ్ అంటే ఏంట్రా, గుడి ముందు అడుక్కొని కూర్చోవడమే కదా అంటూ ఉంటాడు మనోజ్ బాలు. ఆ మనోజ్ పై సెటర్ లేయడం చూసి రోహిణి అయితే కోప్పడుతూ ఉంటుంది. నువ్వు జీవితాంతం డ్రైవర్గానే జాబ్ చేయాలి, మనోజ్ తలుచుకుంటే నీకన్నా పెద్ద కారు కొంటాడు అని చెప్పి ప్రభావతి అయితే మనోజ్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అయినా కష్టపడి మనోజ్ ఈ కూపన్ తెచ్చాడు, అయినా జాబ్ చేసే విలువ మీకెలా తెలుస్తుందిలే అని రోహిణి అయితే వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడు మీనా అంటుంది, అయినా మాకు కష్టపడాల్సిన అవసరం, కష్టపడి సంపాదించిన వాటితోనే వెళ్తాం కానీ ఇలా ఫ్రీగా వచ్చిన వాటితో తీసుకోవాల్సిన అవసరం మాకు లేదని చెప్పి మీనా అంటుంది. అప్పుడు బాలు అంటాడు, మంచి మాట చెప్పావు మీనా అంటాడు. అప్పుడే వాళ్ళ నాన్న వచ్చి, ఏంటి రచ్చ, అసలు ఈ కోపంతో ఏం చేయాలరా అంటే షాపింగ్ చేస్తే డిస్కౌంట్ వస్తుంది నాన్న అంటాడు. అయితే మరో చెల్లెలు మౌనిక డ్రెస్సులు కావాలంటుంది ఆఫీస్ కోసం, అయితే రేపు అందరం వెళ్ళి కొందాం కదా అంటే, అందరూ ఎందుకు మనోజ్ నాకు వచ్చినాయి కదా అంటే, ఏ బాలుగాడి బాలు ఇంటి జీతంతో ఇంట్లో అందరూ కూర్చొని తింటలేదా, వేరు చేయడం ఏంటి, అందరూ కలిసే వెళ్ళాలి, అందరు కొనుక్కోవాలి ఇంట్లో ఉన్నప్పుడు అని చెప్పి సత్యం గారు అంటారు. ఇంకా మరోవైపు షాపింగ్కి రమ్మంటే రవి శృతి రవిని షాపింగ్కి రమ్మంటుంది, రానని అంటాడు. ఇంకా శృతి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకో పక్క అన్నయ్య ఇచ్చిన వార్నింగ్కు భయపడి శృతి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడు. దాంతో లవ్ చే దాంతో లవ్ చేసేటప్పుడు ఉన్న ధైర్యం సమస్య వచ్చినప్పుడు ఎందుకు లేదని, పెళ్లి చేసుకునేంత ధైర్యం లేనప్పుడు తనను ఎందుకు ప్రేమించావని చెప్పి రవికి వాయిస్ మెసేజ్ పెడుతూ ఉంటుంది శృతి. నన్ను కట్ చేయాలని చూస్తే ఊరుకోను, రేపటిలోగా నీ పెళ్లి విషయంలో నీ నిర్ణయం ఏంటో చెప్పకపోతే జీవితాంతం నువ్వు బాధపడాల్సి వస్తుంది అని చెప్పి రవికి వార్నింగ్ ఇస్తుంది శృతి. ఇక మనోజ్కు ఆఫీస్లో కూపన్స్ ఇచ్చారని చెప్పి ఈ ప్రభావతి అత్తయ్యకి ఏ విషయమైనా కామాక్షి అత్త అత్తయ్యతో చెప్పకపోతే కడుపు నొప్పి వస్తుందేమో మరి, మనోజ్కి ఆఫీస్లో కూపన్స్ ఇచ్చారు షాపింగ్కి వెళ్తున్నామని చెప్పి కామాక్షి ఫోన్ చేసి షాపింగ్కి వస్తామంటే నాకు పని ఉంది నేను రానంటుంది. అయితే ఇదేంటి నా కొడుకు కూపన్స్ వచ్చాయి అందుకే వెళ్తున్నామంటే అప్పుడు అవును సరే సరే అని పెట్టేస్తాడు. ఇంకా శృతిని చూడటానికి ఆమె ఇంటికి వస్తాడు సంజు, అంటే శృతిని పెళ్లి చేసుకునే అబ్బాయి వస్తాడు. శోభనా సురేంద్రకు ఆంటీ అంకుల్ మీకు గిఫ్ట్లు తెస్తానని చెప్పి గిఫ్ట్లు ఇస్తాడు. అవి చూసి శృతి తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే శృతి అక్కడికి వస్తుంది మోటార్ డ్రెస్లో. ఆ మొన్న చీరలో చూశాడు కదా సంజు, శృతి నువ్వు చీరలో కంటే ఈ మోటార్ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావని పొగుడతాడు. పద మనం షాపింగ్కి వెళ్తాము, ఈవినింగ్ మళ్ళీ శృతిని ఇంటి దగ్గర దింపుతాను. ఫస్ట్ ఏమంటాడంటే ఆంటీ ఇప్పుడు తీసుకెళ్ళి రేపు తీసుకొస్తానంటాడు. వాళ్ళంతా షాక్ అవుతారు. అప్పుడు మళ్ళీ లేదా ఆంటీ షాపింగ్కి వెళ్ళి ఈవినింగ్ మళ్ళీ మీ శృతిని మీ ఇంటి దగ్గర దింపుతానని చెప్పి సంజు అంటాడు. నీ మోటార్ డ్రెస్ బాగుందని శృతితో అంటే నేను నీకు నచ్చినవే వేసుకో అంటాడు. నీకు నచ్చిన బట్టలు వేసుకున్నా నాకు నచ్చిన బట్టలు వేసుకుంటా అని చెప్తుంది. ఇంకా శృతి కార్ బ్యాక్ సీట్లో కూర్చుంటానని పట్టుబడితే సంజు మాత్రం ఒప్పుకోడు. నిన్ను వెనక కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేయడానికి నేను ఏమన్నా డ్రైవర్నా అంటూ ఆమెను ముందు కూర్చోమంటాడు. ఇంకా ఇది వీళ్ళది ఇక్కడ అయిపోతే ఇటు పక్క ప్రభావతి ఫ్యామిలీ మొత్తం షాపింగ్కు బయలుదేరతారు. బాలు కార్ షేర్ ఆటోలో ఉందని చెప్పి కార్ దిగి ఏంటి షేర్ ఆటోలో కూడా ఇంత ఇరుగ్గా ఉండదని చెప్పి ప్రభావతి సెటర్లేస్తూ ఉంటుంది. ఇంతకుముందు మనోజ్ కార్ చాలా పెద్దగా ఉండేదని అంటుంది. అప్పుడు ఆ కార్ ఏమైందో చెప్పాలని బాలు పట్టుబట్టడంతో ప్రభావతి మనోజ్ కంగారు పడతారు. మనోజ్కు కలర్ కలిసి రాకపోవడంతో అమ్మేశాడని చెప్పి ప్రభావతి అబద్ధం ఆడుతుంది. రవి కూడా షాపింగ్కి వస్తాడు. అదే షాప్కు సంజు శృతి కూడా వస్తారు. రవిని చూసి శృతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీళ్ళిద్దరు లిఫ్ట్కి వెళ్తుంటే ఆగండి అని చెప్పి తను కూడా వెళ్తాడు. ఈరోజు నేను నా గర్ల్ ఫ్రెండ్ ఒకటో పోతున్నాము, నాకు ఆల్ the best చెప్పండి అని సంజుతో అంటాడు రవి. అప్పుడు శృతి టచ్ సంజు చెప్పకపోతే శృతి అంటే నేను చెప్తాను అంటాడు. అతన్ని లాగిపెట్టి ఒకటి కొడతాడు రవి. నీపై దోమ వాలిందని అబద్ధం చెప్తాడు. ఇంకా శృతితో కలిసి షాపింగ్ చేస్తున్న సంజును తెలివిగా అక్కడి నుంచి పంపిస్తాడు రవి. ప్యాంటు చినిగిందన్న వంకతో అబ్బాయిని అక్కడి నుంచి పంపించేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రేమను గెలిపించడం కోసం నువ్వేం చేయమంటే అది చేస్తానని చెప్పి శృతికి మాటిస్తాడు రవి. ఇక చీరల సెలక్షన్లో మీనాపై ప్రభావతి వివక్ష చూపించడం కామనే కదా. బాలు సహించలేకపోతాడు. తీసుకుంటే ఇద్దరు కోడళ్ళకు ఒకే రకమైన చీరలు సెలెక్ట్ చెయ్యి బాగుంటుంది అంటాడు. షాపింగ్ మాల్లో ప్రభావతితో బాలు ఆర్గ్యూ చేయడం రోహిణి సహించలేకపోతుంది. ఎక్కడలా బిహేవ్ చేయాలో తెలియని అడిగి మనుషులు అంటూ బాలు మీనాలను రోహిణి అవమానిస్తుంది. నా భర్త కష్టంతోనే షాపింగ్ చేసినట్లు ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకం మేము కాదని చెప్పి రోహిణికి సమాధానం చెప్తుంది మీనా. షాపింగ్లో శృతిని చూస్తాడు బాలు. ఇంక ఈరోజు సీరియల్ అక్కడితో అయిపోతుంది, ఇక్కడితో అయిపోయిందండి. ఇంకా శృతిని చూస్తాడు కదా, శృతి వీళ్ళు ఇంకే మాట్లాడుకుంటూ ఉంటారు. రవి శృతిని కలవడానికి వెళ్దాం అనుకుంటే రేపటి ఎపిసోడ్లో జరిగేది ఇదంతా. వెళ్దాం అనుకుంటుంటే బాలు మాత్రం ఏ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదన్నట్టు ఆపుతూ ఉంటాడు. మరి వీళ్ళిద్దరు ఎలా కలుసుకున్నారు అంటే రవి ముందు వచ్చాడు కదా, వీళ్ళకి ఎలా కనిపించాడు అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. మొత్తానికి రవి శృతికి పెళ్లి జరుగుతుందా లేదా అనేది డౌట్గా ఉంది.
రా బాలు ఒప్పుకుంటాడా, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఒప్పుకుంటారా లేదో తెలియదు. డైరెక్టర్ గారు మరి ఈ కథను ఎలా మలుపు తిప్పుతారో అనేది చూద్దాం. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో అయినా కానీ మనోజ్ జాబ్ గురించి, ఆ కూపన్స్ గురించి ఏమైనా విషయం తెలుస్తుందా, అందుకే ఈ సీన్ క్రియేట్ చేశారనేది నాకైతే అనిపిస్తుంది. మీకు కూడా అనిపించినట్లయితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ ఎపిసోడ్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.